Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పోతా ఉంటావు, నువ్వేమో సెల్లో మాట్లాడుతా పోతుంటావు, ఎదుటి వాడు వస్తూ ఉంటాడు, నువ్వు చూసుకుంటా పోయి కొడతావు. ప్రమాదం ఎవరికి? బండి కాగితాలు ఉన్నాయా? బండి కాగితాలు, ఇన్సూరెన్స్ కాపీ, driving licence, RC, helmet పెట్టుకోలేదు. అంటే ఏ ఊరు మీదే? మరి కుర్చేడు నుంచి వస్తున్నావు, మరి హెల్మెట్ ఏది? కుర్చేడు నుంచి వస్తున్నావు, హెల్మెట్ ఏది? ఇప్పుడు మేమంతా హెల్మెట్ పెట్టుకుంటున్నామా? ఎందుకు పెట్టుకుంటున్నాం? మమ్మల్ని ఎవరు అడుగుతారు? అది మా ఫ్యామిలీ బాగుండడానికి. నువ్వు బాగా చేయాలబ్బా, నువ్వు ఎన్ని వాడి ఉండాలి. రికార్డు ఉంటేనే, హెల్మెట్ ఉంటేనే దర్శిలోకి రావాలా, తెలుసా నీకు? హెల్మెట్ ఉంటేనే దర్శికి రావాలా, హెల్మెట్ లేకపోతే కొనుక్కొని రావాలా. పోత పోత కొనుక్కొని పెట్టుకుని పోవాలి నువ్వు. నీ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వు, డ్రైవింగ్ లైసెన్స్ చూపించు ముందు.
లైసెన్స్ అది కార్డు రాలేదు సార్.
అది ఫోన్లో ఉంటే చూపించు, ఫోటోస్టాట్ కాపీ ఉన్నా చూపించు. అదేది ఇన్సూరెన్స్? ఇన్సూరెన్స్ ఎందుకు చెప్పివు?
ఇంట్లో ఉన్నాయి సార్.
మరి నీకు ఏదైనా యాక్సిడెంట్ అయితే డబ్బులు ఎలా వస్తాయి? బండి ఏదైనా అయితే ఎలా మీకు?
కాగితాలు బండి బాగలేదని చెప్పి
ఏ బాగాలేదు,
బండి ఇదంతా కాదు.
బాగాలేదు దిగలేదు బాయ్. టౌన్లోకి వచ్చినప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, ఇన్సూరెన్స్ కాపీ ఉండాలా, ఇవన్నీ కావాలా వద్దా?
బండి కావాలి
ఇవన్నీ దేనికి? నీ సేఫ్ కోసమే కదా. ఏదైనా ఇన్సిడెంట్ పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగినా నీకు పరిహారం వస్తుంది, పొరపాటున వాళ్ళకు కూడా ఏదన్నా ఇదవుద్ది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఇన్సూరెన్స్ లేకుండా బండి నడిపితే నేరం అది.
సార్.
ఇన్సూరెన్స్ లేకపోతే 1200 కట్టాలా, హెల్మెట్ లేకపోతే 150 రూపాయలు కట్టాలా.
సార్.
నీకు నువ్వు ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ చట్టాలు తెలుసుకోవాలా.
సార్, బండి నాది.
ఏ ఊరు? గుచ్చాడా? గుచ్చాడా? గుచ్చాడు పక్కన పల్లె. గుచ్చాడు టౌన్ ఎక్కడా?
పల్లె కదా.
ఆ.